మాయాతల్పం నేపాల్ జానపద కథ చందమామ నుండి. పరోపకారి అయిన ధర్మసింధువు నేపాళ దేశానికి రాజుగా ఉండేవాడు. ఆయన త్యాగమూర్తి. ధర్మసింధువుకు మారువేషాలతో పాదచారిగా ప్రయాణం చేయడం అలవాటు. ఒకప్పుడు ధర్మసింధువు సాధారణ పౌరుడిలాగా బయలుదేరిపోయి కొన్నాళ్లకు ఒక పర్వత ప్రాంతం చేరుకున్నాడు. మరి కొంత దూరంలో ఒక లోయ తగిలింది. అటుపైన ఆయనకు దారి తెన్ను కనిపించలేదు. ధర్మసింధువు అక్కడే నిలబడి ఆలోచిస్తూ ఉండగా ఆ లోయ పక్క నుంచి ఒక ఆజానుబాహు వచ్చాడు. అతడు ధగధగా మెరిసే దుస్తులు వేసుకున్నాడు. చక్కటి చేతికర్ర పట్టుకుని ఉన్నాడు. మంచి బలశాలి, అందగాడు, పెద్ద మనిషిలాగా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి సామాన్యుడి వేషంలో కనబడే ధర్మసింధువుకు ఎదురు వచ్చి, నాయనా, అలసిపోయినట్టున్నావే, ఎవరు నీవు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళాలి? ఇలాగే పాపం వేళనక పాళనక ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి రాత్రిపూట బస ఇచ్చి సదుపాయం చేయకపోతే ఎలా నాయనా, నాతో రా అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ధర్మసింధువు తన ప్రయాణాన్ని గురించి చెప్పేసరికి ఆ పెద్ద మనిషి, అయ్యో పాపం, దారి తప్పి చాలా దూరం వచ్చేశావు. ఈ సమయంలో కొండలు కోనలు దాటుకుపోవడం ఎవరి శక్యం? అయితే ఏంలే, భయపడకు, నేనున్నాను కదా, నాతో పాటు భోజనం చేసుకుందువు గాని చిత్రమైన పక్క చూపుతా, దానిమీద హాయిగా పడుకొని నిద్రపోయి తెల్లవారగానే పోవచ్చు అన్నాడు. ఇలా ఒక పెద్ద మనిషి ఎంతో అభిమానించి ఆతిథ్యమిస్తానంటే వద్దనడం భావ్యం కాదని ధర్మసింధువు ఆ పెద్ద మనిషి వెంట నడిచాడు. ఇద్దరూ కలిసి కొండమీద నడిచి వెళుతూ ఉండగా దిగువ లోయలో సందడి వినిపించింది. ఆ సందడి చేస్తున్నది ఒకానొక వర్తకుల గుంపు. వాళ్ళు గాడిదలపైన సరుకు మూటలు వేసుకుని వస్తున్నారు. ఇది చెవిన పడగానే పెద్ద మనిషి ఇప్పుడే వస్తానని ధర్మసింధువుతో చెప్పి వాళ్ల వద్దకు వెళ్ళాడు. అయ్యో బాబుల్లారా, ఎటూగాని వేళ ఈ ప్రయాణమేమిటి? రండి, నాతో రండి. మా ఇంట్లో ఇంత కడుపు చలవ చేసుకుని రాత్రికి విశ్రమించి తెల్లవారగానే లేచి మీ దారిన మీరు వెళుదురుగాని. ఇవాళ నిజంగా ఎంతటి సుదినం, ఎంత పుణ్యం, ఇంతమంది అతిథులను సేవించుకునే భాగ్యం నాకు కలిగింది అంటూ అభిమానంగా వర్తకులందరినీ పిలిచాడు. పెద్ద మనిషి ఆ వర్తకులతో మాట్లాడుతూ ఉన్న సమయాన ధర్మసింధువుకు కొంత దూరంలో ఒక వృద్ధుడు కనిపించాడు. వాడు కట్టెల మోపు ఎత్తుకోలేక అవస్థపడుతున్నాడు. వాడికి సాయం చేద్దామని ధర్మసింధువు అటు వెళ్లేసరికి వృద్ధుడు కుశల ప్రశ్నలు వేశాడు. అందుకు ధర్మసింధువు తన సంగతి సందర్భాలన్నీ వెల్లడించి తర్వాత, తాత, ఒక దయామయుడు కనిపించి ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోమ్మని నన్ను ఎంతో ఆప్యాయంగా కోరాడు అని చెప్పాడు. ఈ మాటలకు వృద్ధుడు తలవంచి పెద్దగా నిట్టూర్చాడు. అయ్యో, నిన్ను మాయలో వేశాడా ఆ దుర్మార్గుడు? లక్షణంగా ఉన్న నిన్ను చూస్తుంటే నాకు బాధగా ఉన్నది. నీవనుకుంటున్న ఆ దయామయుడు నిజంగా పెద్ద మనిషి కాడు, పరమ దుర్మార్గుడు. వాడు చెప్పిన ఆ చిత్రమైన పక్క నిజమైంది కాదు నాయనా, అది మాయాతల్పం అంటూ వృద్ధుడు మళ్లీ నిట్టూర్చాడు. ఆ మాటలకు ధర్మసింధువు ఆశ్చర్యపడి పెద్ద మనిషిగా నటించే ఆ దుర్మార్గుణ్ణి గురించి ఇంకా వివరంగా చెప్పమని అడిగాడు. అప్పుడు వృద్ధుడు ఇలా చెప్పాడు. నాయనా, వీడొక రాక్షసాంశ గల పరమ దుర్మార్గుడు. పేరు ధూర్తకేతు. ఇష్టం వచ్చినట్టుగా బంగారం తయారు చేయాలనే కాంక్షతో అసురశక్తి అనే ఒక దుష్టదేవతను చాలా కాలం ఉపాసించాడు. వాడి భక్తికి మెచ్చి అసురశక్తి ప్రత్యక్షమై, కేతు, నీ భక్తికి మెచ్చాను. నీ కోరిక నెరవేరాలంటే అదిగో ఆ మూలనున్న మంచం తీసుకో. దాని పేరు భల్లూక తల్పం. అది ఎలుగుబంటి రోమాలతో తయారైన మహిమగల మంచం. ఆ మంచానికి సరిగా సరిపడే పొడవుగల నరుణ్ణి తెచ్చి నాకు బలి ఇచ్చిన నాడు నీ కోరిక తప్పక నెరవేరుస్తాను అని చెప్పి మాయమైంది. ధూర్తకేతు సంతోషించి ఆ గుడిలోని ఆ తల్పం ఇక్కడికి తీసుకువచ్చాడు. ఈ భవనం నిర్మించాడు. లోయ దగ్గర కాచుకుని ఉండి వచ్చేపోయే బాటసారులను ఆతిథ్యమిస్తానని పిలుస్తాడు. తన తల్పాన్ని గురించి పొగుడుతూ అమాయకులైన ప్రయాణికులను ఆకర్షించి మోసగిస్తాడు. ఎంతకాలం నుంచో ప్రజలను తన భవనంలోకి లాక్కుంటూ తల్పం మీద పడుకున్న తర్వాత వాళ్ల పొడవు ఎక్కువైతే తల్పానికి సరిపడేటట్టుగా కాళ్లకు కట్టుకట్టి పొట్టి చేయడానికి చూస్తాడు. పొడవు సరిపోకపోతే నిర్దాక్షిణ్యంగా కాళ్ళు పట్టి సాగతీస్తాడు. ఈ యాతనలు భరించలేక జనం చస్తున్నారు. అయితే ఆ తల్పానికి సరిగా సరిపడిన పొడవు గల వాడిని నేనొక్కణ్ణే. వృద్ధుడి ఈ మాటలు విన్న ధర్మసింధువు, మరి తాత, నువ్వింకా బతికే ఉన్నావే, నిన్ను శక్తికి బలి ఇవ్వలేదా అని అడిగాడు. అందుకు ముసలివాడు ఇలా చెప్పాడు. నాయనా, కొంతకాలం క్రిందట నీలాగే నేను ఈ దారిన ప్రయాణం చేయవలసి వచ్చింది. నన్ను ధూర్తకేతు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి తన భవనం లోపలికి తీసుకెళ్లాడు. దివ్యమైన భోజనం పెట్టించాడు. ఆ తల్పం చూపించి హాయిగా నిద్రించమని చెప్పి వెళ్ళిపోయాడు. మామూలుగా పడుకున్నాను. నా పొడవు ఆ తల్పం కన్నా సుమారు ఒక మూర ఎక్కువగా ఉన్నది. ఇదేదో చిత్రంగా ఉన్నదనిపించింది. ఎంతకు నిద్ర పట్టింది కాదు. అప్పుడు తలగడ తీసి కాళ్లవైపు తలపెట్టుకుని కాళ్ళు చాచి పడుకునేసరికి నా పొడవు ఆ తల్పం పొడవుకు సరిగా సరిపోయింది. తల్పంలో ఉండే మర్మం తెలిసిపోయింది. నిద్ర పట్టకపోయినప్పటికీ కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నాను. ఒక రాత్రి వేళ ధూర్తకేతు వచ్చి చూసేసరికి నేను తల్పానికి సరిగా హెచ్చుతగ్గులేమీ లేకుండా ఉండడం గమనించాడు. ఇంతకాలానికి తన ఇష్టదేవతకు తగిన మనిషి దొరికాడు కదా అని ఉప్పొంగిపోయాడు. నాటి నుంచి వాడు నన్ను ఎంతో దయగా చూస్తూ ఏ లోటు రాకుండా పోషిస్తూ వచ్చాడు. తర్వాత బలివేయడానికి సుముహూర్తం పెట్టించాడు. ఈ సంగతి పరిచారకుల వల్ల నాకు ముందుగానే తెలిసింది. బలికి ముందటి రాత్రి అర్ధరాత్రి వేళ మళ్ళీ నా గదిలోకి వచ్చి ఒకసారి నన్ను వాడు చూశాడు. అప్పుడు కావాలనే నేను తలవైపు సవ్యంగా పడుకుని ఉన్నాను. చూడగా నా కాళ్ళు తల్పానికి సుమారు మూరెడు పొడవు హెచ్చుగా కనిపించినాయి. ఇది చూస్తేనే ధూర్తకేతు ఆశ్చర్యపోయాడు. వాడికి ఏమీ అంతుపట్టలేదు. గత రాత్రి తల్పానికి సరిగా ఉన్న మనిషి తెల్లవారేసరికి పెచ్చు పెరిగి ఉన్నాడేమిటి అనుకుని వెంటనే ఏమి చేయడానికి తోచక వెళ్ళిపోయాడు.
తల్పమైతే ఆత్రం కొద్దీ తెచ్చాడే గాని ఆ దేవతను అడిగి దాని రహస్యం వాడు తెలుసుకోలేదు. ఆ దేవత వాడికి చెప్పనూ లేదు. ఇప్పుడు ఆశ్చర్యం కలిగి ఈ రహస్యం ఏమిటో నన్ను చెప్పమని కూర్చున్నాడు. నేను చెప్పలేదు. నన్ను నానాయాతనలు పెట్టాడు. నేను నా పట్టు వదలలేదు. లాభం లేక విసిగి వేసారి నన్ను ఒక బానిసగా చేసివేశాడు. రోజూ వాడు తోడమని చెప్పినన్ని నీళ్లు తోడాలి, మోయమన్నన్ని కట్టెలు మోపులు మోయాలి. నన్ను ఎన్ని విధాలా హింసించినా ఇప్పటి వరకు ఆ కీలకం నేను వాడికి వెల్లడించలేదు. ఇంతవరకు ఆ తల్పానికి సరిపడి శక్తి బలికి పనికి వచ్చే మనిషి మరొకడు దొరకనూ లేదు. ఇంతలో లోయలోని వర్తకుల గుంపును వెంటబెట్టుకుని ధూర్తకేతు వస్తున్నట్టు చప్పుడైంది. ఇది కనిపెట్టి ముసలివాడు ధర్మసింధువుకు ఒకే ఒక రహస్యం చెవిలో చెప్పాడు. సంతోషంతో సరే అన్నాడు ధర్మసింధువు. ఆ రోజున దొరికిన అతిథులందరిలో ధర్మసింధువే అందంగా పొందిగ్గా కనబడడం వల్ల దివ్యమైన భోజనం పెట్టించి ముందుగా ధర్మసింధువునే మాయాతల్పం మీద పడుకోమన్నాడు ధూర్తకేతు. ధర్మసింధువు ఏమి ఎరగని అమాయకుడిలాగా అటువంటి తల్పం మీద పడుకోవడం తనకు కొత్త అయినట్టుగా నటించాడు. కొంతసేపు అయ్యాక కాళ్లవైపు తలపెట్టుకు పడుకున్నాడు. ధూర్తకేతు ఒక రాత్రివేళ వచ్చి చూడగానే అతను తల్పానికి సరిగా సరిపోయి ఉండడం గమనించి పొంగిపోయాడు. వాడు వర్తకుల గుంపును మరిచేపోయాడు. నాటి నుంచి ధర్మసింధువును మంచి మాటలతో అక్కడి నుంచి కదలనివ్వలేదు. పోషిస్తూ వచ్చాడు. ఇన్నాళ్లకు తన దేవి బలికి తగినవాడు దొరికాడు కదా అన్న పట్టరాని సంతోషంతో ప్రపంచమే మరిచి సంచరించసాగాడు ధూర్తకేతు. ఈ లోపల ధర్మసింధువు ఎన్నోసార్లు ముసలివాడిని కలుసుకుని సలహా అడిగాడు. ఇద్దరూ కూడబలుక్కుని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ప్రకారం ఒక రోజున ధూర్తకేతుకు మంచి మాటలు చెప్పి వాడు కాళ్లవైపు తలపెట్టుకుని తల్పం మీద నిద్రించేటట్టు ధర్మసింధువు యుక్తి చేశాడు. ధూర్తకేతు ఆ తల్పానికి సరిగా సరిపోయాడు. వాడు అది గమనించకుండా ఆదమరిచి నిద్రపోయాడు. వాడు నిద్రించే సమయాన తల్పంతో సహా ధూర్తకేతును దేవి విగ్రహం ముందు పెట్టడానికి అంతకు ముందే ఏర్పాటు చేశాడు. తల్పానికి సరిగా సరిపడి ఉన్న ధూర్తకేతును ముసలివాడు ధర్మసింధువు కలిసి బలి చేయబోయారు. కానీ దేవి తన భక్తుడైన ధూర్తకేతు పైన దయదలిచి వాణ్ణి కాపాడింది. అయితే వాడు తన మునుపటి శక్తిని కోల్పోయి నిర్వీర్యుడైపోయాడు. వాగ్దానం ప్రకారం అసురశక్తి బంగారం చేసే యోగ్యం ధర్మసింధువుకు చెప్పింది. ధర్మసింధువు తరువాత లోయలో భవనం వశపరుచుకున్నాడు. బోలెడంత బంగారం తయారు చేశాడు. వృద్ధుణ్ణి గురువుగా భావించాడు. ధూర్తకేతులాగా కాక ధర్మసింధువు ఆ దారిని వచ్చే బాటసారులందరికీ నిజంగానే ఆతిథ్యమిచ్చే ఏర్పాట్లు చేసి ఆ బాధ్యతను వృద్ధుడికి అప్పగించి రాజధానికి తిరిగి వచ్చాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.